Audio Jungle. Audio Jungle.
వేదికను అలంకరించిన పెద్దలు, అక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవుడు కొలువుంటారు అంటారు. అదేవిధంగా ఈరోజు మహిళా తల్లులకు పెద్దపీట వేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మహిళా పక్షపాతిగా ప్రతి పథకాన్ని మహిళల పేరిట వారి బ్యాంకు ఖాతాల్లో నగదు జమ అయ్యే విధంగా ఈరోజు వర్క్ చేస్తున్నారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, నేను నా దేశ పురోగతిని నా స్త్రీ పురోగతి, స్త్రీల పురోగతి బట్టి లెక్కిస్తాను అని చెప్పారు. అదేవిధంగా ఈరోజు ఎక్కడైతే స్త్రీల పురోగతి ఉంటుందో అప్పుడే దేశం కూడా పురోగతి చెందుతుంది అని మన కాన్స్టిట్యూషన్ సృష్టికర్తనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విశ్వసించారు. అదేవిధంగా ఈరోజు మహిళలను లక్షాధికారులను చేస్తాను అని చెప్పారు జగనన్న. అదేవిధంగా ఈరోజు మహిళల సంక్షేమానికైతేనేమి, వారి అభివృద్ధికైతేనేమి, వారి సాధికారతకైతేనేమి కృషి చేస్తూ మహిళా సాధికారతకు ఒక గొప్ప అర్థం చెప్పిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాజకీయ సాధికారత చూస్తే ఈరోజు ప్రతి లోకల్ బాడీస్ అయితేనేమి, అంటే సర్పంచుల్లో 50%, అదేవిధంగా ఎంపీటీసీల్లో, ఎంపీపీల్లో, అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల్లో, అదేవిధంగా మినిస్టర్స్లో కూడా ఎంతోమందికి ఈరోజు మహిళలకు అవకాశం కల్పించారు. మనం చూస్తే ఒక మన హోమ్ మినిస్టర్ ఒక మహిళ, ఒక దళిత మహిళ. అదేవిధంగా మనం చూస్తే ఇక్కడే రాయచోటి నుంచి శాసన మండలి చైర్మన్గా ఉన్న మహిళ ఒక మైనారిటీ మహిళ. చెప్పక ఆ రోజు ఏదైతే చెప్పారో ఈ నవరత్నాల్లో ప్రతి పథకాన్ని ఈరోజు అమలు చేసి మహిళల నమ్మకాన్ని పొందిన మంచి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు ఒకటే ఆసరా ద్వారా పొదుపు ఖాతాలన్నీ నేను మాఫీ చేస్తానని ఆ రోజు చెప్పారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 78 లక్షల మంది పొదుపు మహిళలకి ఈరోజు 25,500 కోట్లని వారి ఖాతాల్లో జమ చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈరోజు మహిళలు ఎప్పుడైతే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా వాళ్ళకి విద్య అనేది చాలా అవసరము. అంబేద్కర్ గారు ఒకటే నమ్మారు, విద్య అనేది ఒకటే మన సొసైటీలో పూర్ పీపుల్ని, for the upliftment of the poor, the education is the only tool to uplift the poor and for the economic development of the society అని నమ్మాడు. అదేవిధంగా ఈరోజు విద్యలో ఎంతో సంస్కరణలు తీసుకొచ్చి విద్యను పేదవాడికి దగ్గర చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా విద్యా సంస్కరణ వల్ల ఎంతోమంది ఆడపిల్లలు ఈరోజు చదువుకోగలుగుతున్నారు. ఎందుకంటే మెయిన్గా అమ్మఒడి పథకం తేవడం వల్ల ఎంతోమంది తల్లులు తమ పిల్లలని, ఆడపిల్లలని ముఖ్యంగా స్కూల్కి పంపించి చదివించగలుగుతున్నారు. అదేవిధంగా ఈరోజు కళ్యాణమస్తు పథకంలో 10వ తరగతిని ఖచ్చితంగా 10వ తరగతి చదువుంటే మీ కళ్యాణమస్తు వస్తుంది అని ఒక మంచి ఉద్దేశంతో మన జగనన్న ప్రవేశపెట్టారు. అదే ఆ విధంగా ఆయన కూడా ప్రతి అమ్మాయి ఖచ్చితంగా 10వ తరగతి వరకైనా చదువుతుంది అనే అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ చేయూత అయితేనేమి, చేయూత పథకం ద్వారా ఎంతోమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకి నాలుగు సంవత్సరాల్లో 75,000 ఇవ్వడం వల్ల వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఎంతోమంది ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఇది మన జగనన్నకి అక్క చెల్లెమ్మలందరూ కూడా వాళ్ళ జీవనలు అందజేస్తున్నారు దీనివల్ల. అంతేకాకుండా ఈరోజు చూస్తే రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పటికే 22,000 ఇళ్ళని కూడా కట్టిస్తున్నారు. ఇది ఎప్పుడైనా ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. అంటే ఇల్లు కట్టడం, పెళ్లి చేయడం ఎంత కష్టమో అదేవిధంగా ఇల్లు కట్టడం కూడా అంతే కష్టము అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి తల్లి కూడా ఒక ఆస్తి రూపంలో 5 నుంచి 10 లక్షల రూపాయలు ఈ విధంగా కూడా వాళ్ళకి ఒక ఆస్తిని ఇచ్చిన గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు. 2014లో ఒక అబద్ధపు హామీల వల్ల మాత్రమే, అంటే పొదుపు రుణాలు మాఫీ చేస్తానని, రైతు రుణాలు మాఫీ చేస్తానని చెప్పడం వల్ల ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఈరోజు ప్రతి ఒక్కటి ఆ అబద్ధం హామీలు 600 తర్వాత కూడా 600 హామీలు చెప్పారు, 6 కూడా నెరవేర్చలేదు. ప్రతి కూడా ఒక్క పథకమైన ఆయనకు చెప్పుకోవడానికి ఉంటే ఈరోజు ఖచ్చితంగా కూడా ఆయన ఎవరితో పొత్తు పెట్టుకోకుండా సింగిల్గా వచ్చేవాడు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఆయనకు లేదు. ఎందుకంటే ఒక చెప్పుకోవడానికి ఒక జన్మభూమి కమిటీలు తప్ప ఎలాంటివి కూడా ఆయనకు లేవు. ఖచ్చితంగా ఈరోజు జగనన్న చెప్పిన తన ఏమైతే చెప్పాడో చెప్పినవన్నీ కూడా చేసి చూపించిన వ్యక్తి, మాట తప్పని వ్యక్తి, ఖచ్చితంగా కూడా ప్రజల విశ్వసనీయతను చూరగన్న ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన ఒకటే చెప్పాడు, నాకు ఏ క్యాంపైనర్స్, నా క్యాంపైనర్స్, నా స్టార్ క్యాంపైనర్స్ నా అక్క చెల్లెమ్మలే. అంత ధైర్యంగా దమ్ముతో చెప్తున్నాడు అంటే నేను నా అక్క చెల్లెమ్మలకు న్యాయం చేశాను, వాళ్ళ ఆర్థిక పురోగతికి కానీ వాళ్ళ కుటుంబ పురోగతికి కానీ నేను సాయపడ్డాను, ఖచ్చితంగా కూడా నా అక్క చెల్లెమ్మలు నా వెంటే ఉంటారు అనే ఒక మంచి ఉద్దేశంతో, ఒక నమ్మకంతో ఆయన చెప్పగలుగుతున్నారు. కానీ అదే చంద్రబాబు నాయుడు ఆయనకి పవన్ కళ్యాణ్ కావాలి, పొత్తులు కావాలి, ఆయన పొత్తులను నమ్ముకున్నాడు. కానీ జగనన్న పొత్తు తన అక్క చెల్లెమ్మలే, తన అక్క చెల్లెమ్మలే తన పొత్తు. తన జగనన్న వదిలిన బాణాలు ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మలు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ అంటారు మీరు పథకాలు బాగా ఇస్తున్నారమ్మా, మీరు అభివృద్ధి ఎక్కడుంది అంటారు. మీరు అభివృద్ధి అనేది ప్రతి విలేజ్లో ఈరోజు చూస్తున్నాం. మనం ఒక విలేజ్కి వెళ్తే ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్స్ అయితేనేమి, రైతు భరోసా కేంద్రం అయితేనేమి, సచివాలయాలు అయితేనేమి ప్రతి దగ్గర కూడా మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా village health centres, bedded hospitals ప్రతి మండల్ లెవెల్లో కూడా 30 బెడెడ్ హాస్పిటల్స్ ఈరోజు ఉన్నాయి.
అదేవిధంగా ఎన్నో అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. మనం చూస్తే ఈ కడప జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ కూడా పులివెందులకు వచ్చింది. రోజు జగనన్న వల్ల ఎన్ని ఉద్యోగాలు వచ్చాయండి? 4 లక్షల మంది వాలంటీర్స్ వచ్చారు, 1,20,000 మంది సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు. అదేవిధంగా ఒక హెల్త్ సెక్టర్లోనే 55,000కు పైగా ఉద్యోగాలు హెల్త్ సెక్టర్లోనే వచ్చాయి. అదేవిధంగా డిఫరెంట్ సెక్టర్స్లో చూస్తే అవుట్సోర్సింగ్లో దాదాపు 6 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించారు. అదేవిధంగా ఈరోజు is of doing బిజినెస్లో నంబర్ 1గా ఈరోజు మన స్టేట్ ఉంది. అంటే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి ఈరోజు జగనన్న ప్రతి ఇండస్ట్రీస్ని ఆకర్షితం చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా.